హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా నాలాగే బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదేంటి ఒక్క చిలకడ దుంప చూపిస్తే చూపించేస్తుంది అక్క అనేసి అనుకుంటున్నారా? అదేం లేదండి, నేను చిలకడ దుంపలు తీసుకొచ్చుకున్నాను, ఉడకపెట్టేసి తినేట తినే తినేసినామన్నమాట. మొత్తం ఆల్మోస్ట్ లివ్వు అనేసి అనుకున్నాను. ఇంకా కూరకు ఏం లేదు అనేసి ఫ్రిడ్జ్ అంతా దేవులాడుతుంటే ఒకే ఒక చిలకడ దుంప దొరికిందనమాట కూరగాయల బుట్టలోకి. ఇంకా దాన్ని ఏం చేశానంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి టమోటాలు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను కూడా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టాను అనమాట. మీకు ఎప్పుడైనా కూర ఏం లేదు అని అనుకున్నప్పుడు ఇంట్లో కానీ చిలకడ దుంప కానీ ఉంటే ఖచ్చితంగా ఈ కూర అయితే చేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. ఇంకా పోతే బాండలు పెట్టేసాను అనమాట పొయ్యి మీద. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసి కరివేపాకు వేసి ఒకటి లేదా రెండు ఎండుమిర్చి ఇరగదీసి వేసేసాను. నెక్స్ట్ ఉల్లిపాయ అంటే ఉల్లిపాయలు అంటే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లి, అవి దంచి ఎచ్చపచ్చిగా వేసాను అనమాట. ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి వేగనిస్తున్నాను. ఇలా వేగనిచ్చిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి వేసి కొంచెం అట్లా వేగనిచ్చిన తర్వాత చిటపటలాడింది, తగ్గింది. తగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మాకైతే ఎప్పుడూ అవైలబుల్గా ఇంట్లోనే ఉంటుంది అనమాట. ఎప్పుడు నేను అంటే తీగూరలో కానీ ఏదన్నా చేస్తూ ఉంటాను, అట్లాగా అది మాత్రం స్టోర్లో ఉంటుంది, ఎప్పుడు చేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా ఒక గరిటె అయితే అంటే టేబుల్.